చూడండి దిగబడిపోయింది. Hi hello welcome to M Hemanth tractor vlogs. ఈరోజు వచ్చేసి కైలు కొరదోలుతున్నాము మన హెచ్ఎం బండితోటి. చూడండి దిగబడిపోయింది. అంటే లాస్ట్లో ఇంకా అదిగోండి ఈ కొద్దిగా ఆ ఒక్క అయ్యి ఉంది. అది అన్నప్పుడు మొత్తం ఈరోజు పది ఎకరాలు పది ఎకరాల్లో ఇంకా ఆ పైకి అయ్యి ఈ కొద్దిగా ఉంది, దోలితే అయిపోద్ది. ఇంకా లాస్ట్లో చూడండి ఎలా జరిగిందో. అంటే నేను మామూలుగా వస్తూ ఉన్నాను, ఇట్లా గాళ్ళు ఉన్నాయి. ఇదిగోండి సేమ్ ఇలా ఉంది, పైకి నెమ్ము నెమ్ముగా ఏం కనిపించలేదు. నేను ముందల టైర్ వచ్చేసి ఈ గడ్డ మీద వచ్చాను. గడ్డ మీద వచ్చేళ్ళకి జారిపోయింది టైరు. జారిపోయిన వల్ల ఇప్పుడు దానిలో దిగిపోయింది. ఇంకా వెనక్కి పోను కానీ రాలేదు, ఇంక వెనక్కి కదలలేదు, ముందలకి కదలలేదు. ముందలకంటే చూడండి ఎంత పెద్ద గడ్డ ఉందో. వదరా వదరా టైర్ అంతా ముందర టైర్ అంతా వెళ్ళిపోయింది లోపలికి. కల్టివేటర్ పట్టుకొని ఉంది. ఇంకా ఈ టైర్ కానీ గ్రిప్ ఏం లేదు అంతా. ఇది చూడండి బంక మట్టి, ఇది సౌడు, ఇదంతా సౌడు సేమ్ ఇదిగోండి ఇలా ఉంది. అవునా ముందర ఫ్రంట్ టైర్ వచ్చేసి జారిపోయింది దాంట్లోకి. జారిపోయిన వల్ల ఇంకా అదిగోండి అలా టైర్ అంతా వెళ్ళిపోయింది లోపలికి. అంటే ఇవన్నీ ఫోర్ వీల్ మిషన్ కోసిన కైలు. అంటే ఈ సౌడి కదా అక్కడక్కడ, అందుకు నెమ్మున్నాయి అప్పుడు కోసేటప్పుడు, అందువలన ఇట్లా గాళ్ళు అన్నీ. ఇంకా సౌడు అంటే తెలిసింది కదా, నెమ్మ ఆరది, ఈ మధ్య వాన పడి ఉండింది. ఇదిగోండి ఇలా దిగబడిపోయింది. ఇప్పుడు Swaraj సెవెన్ డబల్ ఫోర్ వస్తుంది లాగను. దిగబడి కానీ హాఫ్ అన్ అవర్ దాకా అయింది. ఇంకా పైకి అయ్యి ఈ కై తోలితే అయిపోద్ది. ఇంకా మొత్తం ఈరోజు పది ఎకరాలు, పది ఎకరాల్లో ఇంకొక ఎక అరెకరా ఉంటుంది, అరెకరా డెబ్బై సెంట్లు అట్టు ఉంటుంది. ఇదిగోండి కొద్దిగా ఇంకా పైకి అయ్యి ఈ ఒక్కరోవే గాడులో జారిపోయి దిగబడిపోయింది. సేమ్ ఇదిగోండి ఇలానే ఉండింది ఇప్పుడు మనం బండి ఉండింది దగ్గర కానీ. ఇప్పుడు ఇంకా డబల్ ఫోర్ వచ్చినాక లాగిద్దాం, సెవెన్ డబల్ ఫోర్ స్వరాజ్ వస్తుంది.
ఇదండి డబల్ ఫోర్ ట్రాక్టర్ కానీ వచ్చేసింది. ఇంకా లాగేయటమే బండి బయటికి. నాకు తెలిసి సింపుల్గానే వచ్చేటట్టుంది, ఏం పెద్దగా దిగబడలేదు. మధ్యలో వెనకాల గొర్రె ఆనింది, అందువల్ల సింపుల్గానే వస్తుంది. కింద సౌడ్ అయ్యేలాగా టైర్లు కానీ గ్రిప్ లేక ఫ్రీగా తిరిగేస్తున్నాయి. అందువల్ల ఫ్రీగానే వచ్చేస్తుంది ట్రాక్టర్ కానీ.
రెండు ముక్కలు అని చెప్తుంది కదరా.
చూసారు కదా ఎంత ఫ్రీగానే వచ్చింది బండి. ఇదిగోండి ఇలా ఉండింది పైన ఇందాక ఆ గుంతలో. చూడండి ఎంత లోతు దిగబడిపోయిందో. రుద్రాభద్ర మన కాలు పెడితే తొడల దాకా ఉంది లోతు. ఆ ట్రాక్టర్ అక్కడే ఉండమని చెప్పాను, ఇది కొద్దిగా తోలేదాకా. అంటే ఇక్కడే ఎక్కువ మిషన్ గాళ్ళు ఉన్నాయి, అందువలన ట్రాక్టర్ ఉండమని చెప్పాను, ఇది కొద్దిగా తోలేదాకా. ఆ కై అయిపోగానే పై కైలో మళ్ళీ ఇట్లానే సేమ్ మిషన్ గాళ్ళు ఉన్నాయి. ఆ మిషన్ గాల్లో మళ్ళీ పడి రెండు సార్లు దిగబడిపోయినాయి అట్లానే బండి. ఇంకా చూడండి ఒక్క రోజే ఒక్క ఒక్క రెండు గైల్లోనే మూడు దగ్గరలు దిగబడింది. ఒక డ్రైవర్లో కష్టం చూడండి. మళ్ళీ మళ్ళీ ఇంకో ట్రాక్టర్ పిలిపించి రెండు సార్లు లాగి, రెండు సార్లు కాదు మూడు సార్లు, మూడు సార్లు ఆ మోగట్టి తీసి మోగట్టి తీసి మోగట్టి తీసి మూడు సార్లు అలానే చేసాము. ఏం చేద్దాం, ఆ గాల్లో పడి జారిపోతుంది సైడ్కి, ఎంత జాగ్రత్తగా తోలినా. ఓకే, ఇట్లాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, మేము పెట్టిన నోటిఫికేషన్స్ వస్తాయి. Okay, thank you for watching.